హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada, police jobs coaching center. Okay, ఎవరైతే అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ మనకి కాల్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే, ఓకే సార్ మీరు నువ్వు అప్డేట్ ఇచ్చారు, ఓకే ఎవరైతే ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్ ఉందో వాళ్ళు త్వరలోనే కంప్లీట్ చేస్తారు, మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉండేది సార్, ఓకే ఏమేం పోస్టులు ఉంటాయి, ఎలా ఉండేది సార్ రిక్రూట్మెంట్ అని మనల్ని అడగడం జరుగుతుంది. ఓకే, వారి కోసం ఇది సపరేట్గా మేము వీడియో చేయడం జరుగుతుంది. మనకి ఏపీ కానిస్టేబుల్ ఆరు వేల ఒక వంద నోటిఫికేషన్ ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్ పెండింగ్ ఉందో అది త్వరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కువ లేట్ కాకుండా ట్రైనింగ్ కూడా పంపించడం జరుగుతుందండి. ఓకే, నెక్స్ట్ మనకు వచ్చే నోటిఫికేషన్, మీరు లాస్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఆరు వేల ఐదు వందల పోస్టులు మాత్రమే రిక్రూట్మెంట్ మనకు నోటిఫికేషన్ వదలడం జరిగింది. ఓకే, ఆ నోటిఫికేషన్స్లో మనకున్న పోస్టులు ఏమేమి ఉన్నాయంటే ఏపీ అంటే సివిల్ కానిస్టేబుల్ ఎస్ఐలు ఉన్నాయి, అలాగే ఏపీఎస్పి ఈ రెండు రిక్రూట్మెంట్లు మాత్రమే వదలడం జరిగింది. ఓకే, మనకి ఏదైతే కొత్త గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిందో ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రీసెంట్గా మన హోమ్ మినిస్టర్ అయిన అనితా గారు ఒక అంటే పోలీస్ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నెక్స్ట్ మేము తీయబోయే పోస్టులు భర్తీ చేయగలే నోటిఫికేషన్ ఎన్ని అనేది మనకి లాస్ట్ టైమే ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ఆరు వేల ఒక వంద పోస్టులు పెండింగ్ ఉందో, లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే పెండింగ్లో ఉందో ఆ రిక్రూట్మెంట్ మేము కంప్లీట్ చేసి వెంటనే ఏపీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ నోటిఫికేషన్ వదలడం జరుగుతుంది. ఓకే, మా దగ్గర ప్రజెంట్ పదివేల నోటిఫికేషన్స్ వేకెన్సీ ఉన్నాయి. ఓకే, ఏదైతే ఈ రిక్రూట్మెంట్ అయిపోయిన వెంటనే మేము ఆ నోటిఫికేషన్ కూడా వదిలి రిలీజ్ చేసి భర్తీ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి అని హోమ్ మినిస్టర్ అనిత గారు మనకి చెప్పడం జరిగింది. ఓకే, మనకి ఏదైతే పదివేల నోటిఫికేషన్ ఉందో దాంట్లో ఎస్ఐ నోటిఫికేషన్ ఉంటుంది, కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. మరి ఏమేమి పోస్టులు ఉంటాయి సార్ అంటే లాస్ట్ టైం మనకి ఓన్లీ సివిల్ ఏపీఎస్పి మాత్రమే వదిలారు, నెక్స్ట్ రిక్రూట్మెంట్ కూడా అదే టైప్లో ఉంటుందా అని చాలామంది అభ్యర్థులు అడగడం జరుగుతుంది. కాదండి, మనకి ఈ నెక్స్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో సివిల్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐలు ఉంటాయి, అలాగే మనకి ఏఆర్ ఉంటుంది, మనకి ఏపీఎస్పి ఉంటుంది, నెక్స్ట్ జైలర్స్ ఉంటారు, ఓకే జైలు వార్డెన్స్ ఉంటాయి, అలాగే ఫైర్ కానిస్టేబుల్ ఉంటుంది, ఫైర్ ఎస్ఐలు ఉంటాయి. ఓకే, ఈ నోటిఫికేషన్స్ మొత్తం ఏదైతే పోలీస్ శాఖలో భర్తీ అంటే ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ పోస్టులు మొత్తం ఫిల్ చేయడం జరుగుతుందండి. లాస్ట్ ఇయర్ రిక్రూట్మెంట్ లాగా ఓన్లీ సివిల్ మాత్రం ఏపీఎస్ మాత్రం భర్తీ చేయడానికి లేదండి. అన్ని అంటే అన్ని వేకెన్సీస్ ఉన్నాయి మనకి ప్రజెంట్. ఓకే, మనకి ఫైవ్ ఇయర్స్ నుండి ఆ ఏదైతే ఫైర్ కానీ, ఏవి ఏఆర్ కానీ, జైలు జైలు వార్డెన్స్ కానీ ఈ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అవి కూడా భర్తీ చేయాలి కాబట్టి అన్నీ కలిపి ఒక నోటిఫికేషన్ వదులుతారండి. ఎవరైతే అంటే last time one mark two marks prepare అంటే మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఓకే, వాళ్ళైనా కానీ కొత్తగా ఓకే ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ అయిపోయి నేను కానిస్టేబుల్ కొట్టాలి సార్, ఎస్ఐ కొట్టాలి అని అనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప అవకాశం అండి. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది అంటే ఈ టెన్ థౌజండ్ నోటిఫికేషన్ ఏదైతే రిక్రూట్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఫిల్ చేస్తారనేది మనకు తెలియదు కాబట్టి ప్రజెంట్ మనకు వచ్చే నోటిఫికేషన్ టెన్ థౌజండ్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ కానీ మీరు గట్టిగా ఫోకస్ చేస్తే ఓకే ఇప్పుడు నుండి పక్కాగా ప్లాన్ చేసుకుంటే ఓకే ఖచ్చితంగా మీరు పోలీస్ జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు నుండే ప్రిపేర్ అవ్వాలండి. ఎందుకంటే పోలీస్ జాబ్ యూనిఫామ్ వేయాలి అనే కలగంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, పోలీస్ జాబ్ ఫ్యాషన్గా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, అందువల్ల చాలా మంది కాంపిటీషన్ ఉంటారు కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఓకే ఎగ్జామ్కి ఎగ్జామ్కి డెప్త్ పెరుగుతుందండి. ఓకే, అందువల్ల మీరు ఇప్పుడు నుండే బేసిక్ లెవెల్ కాడ నుండి మీకు సబ్జెక్ట్ రాకపోయినా, ఇంతకుముందు ఏ ఎగ్జామ్స్ రాకపోయినా ఓకే ఇప్పుడు నుండి కానీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే మీరు ఫిలిమ్స్ కానీ, రన్నింగ్ ఈవెంట్స్ కానీ, మెయిన్స్ కానీ క్లియర్ చేసుకోవడానికి మంచి అవకాశంగా ఉంటుంది. ఓకే, అది అది మేల్స్ క్యాండిడేట్ అవనండి, ఫిమేల్ క్యాండిడేట్స్ అవనివ్వండి, ఖచ్చితంగా ఇప్పుడు నుండే నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి. మనకి రేపు మండే ట్వంటీ ఫస్ట్ నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఎవరైతే జాయిన్ అయ్యి పోలీస్ జాబ్ కొట్టాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, హాస్టల్ ఫెసిలిటీ ఉంది, మీకు రన్నింగ్ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది, అలాగే సబ్జెక్ట్ కోచింగ్ ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఓకే, మీకు అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇస్తూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుందండి. ఓకే, మీరు ఇప్పుడు నుండే ప్రిపేర్ అవ్వాలండి. ఓకే, చాలా మంది చేస్తున్న తప్పు ఏంటంటే రన్నింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటున్నారు. రన్నింగ్ మీద ఫోకస్ చేయాలండి, కాదంటలేదు. కాకపోతే సబ్జెక్ట్ పక్కన పెట్టేసి ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ గ్రౌండ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఓకే, మనకి మెయిన్ ఫస్ట్ ఏపీ అంటే మన కానిస్టేబుల్ అవనండి, ఎస్ఐ అవనండి, ఫస్ట్ ఫిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, మీరు ఎగ్జామ్ మీద ఫోకస్ చేస్తూ అలాగే ఈవెంట్ మీద కూడా ఫోకస్ చేయాలి. అంతేగాని రన్నింగ్ వచ్చినోడు రన్నింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు. ఓకే, అది బాగా గుర్తుంచుకోవాలి. చాలా మంది లాస్ట్ రిక్రూట్మెంట్లో సబ్జెక్ట్ అయితే ఫిలిమ్స్ ఎగ్జామ్స్ క్లియర్ చేశారు, కానీ ఈవెంట్స్లో చాలా మంది క్వాలిఫై డిస్క్వాలిఫై అయ్యారండి.
ఓకే, ఎందుకంటే వాళ్ళకి అంటే ఎక్కువ ప్రాక్టీస్ లేకపోవడం, అలాగే అంటే ఫస్ట్ నుండి ఈవెంట్స్ మీద వాళ్ళ గ్రిప్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్లో leg pains, chin bone pains ఈ రావడం వల్ల చాలామంది డ్రాప్ అయిపోయిన వాళ్ళు, ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ మిస్టేక్స్ మీరు చేయకూడదండి. అందువల్ల మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు రన్నింగ్ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ కోచింగ్ ఉంటుంది, అలాగే జిమ్ ఫిట్నెస్ కోచింగ్ ఉంటుంది. ఓకే, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, మీకు సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారు. ఓకే, మీకు ప్రతి విషయం కూడా ఓకే ఏ సబ్జెక్ట్ అవనివ్వండి, అర్థమెటిక్ అవనివ్వండి, రీజనింగ్ అవనివ్వండి, జనరల్ స్టడీస్ అవనివ్వండి, ఇంగ్లీష్ అవనివ్వండి, మీకు బేసిక్స్ లెవెల్ కానీ ప్రిపేర్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ మీలో మీకే కాన్ఫిడెన్స్ వచ్చేలాగా చేస్తామండి. ఓకే, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టగలను, నేను ఖచ్చితంగా కొడతాను అనే కాన్ఫిడెన్స్ మీలో వస్తుంది. ఓకే, ఖచ్చితంగా మీరు ఇక్కడ నుండి పోలీస్ జాబ్స్తో తిరిగి వెళ్తారు. ఓకే, మీకు ఉన్న టయాన్ని ఇప్పుడు నుండే స్పెండ్ చేసుకోవాలండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఈ రిక్రూట్మెంట్ చాలా ఫాస్ట్గా జరిగిద్ది. ఓకే, మనకి ఏదైతే ఆరు వేల ఒక వందల పోస్టుల నోటిఫికేషన్ ఉందో ఆ రిక్రూట్మెంట్ అవ్వంగానే నోటిఫికేషన్ వదలడం, ఫిలిమ్స్ కండక్ట్ చేయడం, ఈవెంట్స్ కండక్ట్ చేయడం, అలాగే మెయిన్స్ కండక్ట్ చేయడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిద్దండి ఈ రిక్రూట్మెంట్. ఓకే, మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చి పోలీస్ జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు, అలాగే లాస్ట్ టైము ఏదైతే ఆరు వేల ఐదు వందల నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్లో జాబ్ మిస్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారైనా అవనివ్వండి, ఇప్పుడు నుండే పక్కాగా ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మన దగ్గర EXCELLENT COACHING INSTITUTEలో తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, అలాగే మార్నింగ్ బ్యాచెస్ ఉంటాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయండి. ఓకే, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో మా EXCELLENT COACHING INSTITUTE vijayawadaలో ఉంది. ఓకే, దాన్ని కాంటాక్ట్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఖచ్చితంగా ఓకే ప్రతి ఒక్కరు పోలీస్ జాబ్ కొట్టాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి జాయిన్ అవ్వండి.